శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణం, వీటి ప్రత్యేకత ఏంటి?
శ్రీరామ కథలో సీతారాములు ఎన్నో బాధలు పడ్డారు. అంటే ఆయన ఇంకొక పెళ్లి చేసుకొని ఉండాలి కదా. ఆ రోజుల్లో రాజులకి కామనం పెళ్ళిళ్ళు అనేవి, 100 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
ఎస్.
కానీ ఆయన ఒక యజ్ఞం చేసేటప్పుడు భార్య ఉండాల్సి వస్తే బంగారు సీతను తయారు చేసి పెట్టుకుంటాడు తప్ప మరొక స్త్రీ వైపు చూడడు.
రాముల వారిని పితృవాక్య పరిపాలకుడు అంటారు కదా, ఎందుకని సార్?
ఇన్ని వేల సంవత్సరాలు అయినా కూడా ఈవేళ మనం రాముణ్ణి.
రావణాసురుడిని చంపిన తర్వాత రాజ్యాన్ని రాముడు తీసుకోవచ్చు, అతని కొడుకునే అతను రాజు చేస్తాడు, బట్ అతని వారసుడికే ఇస్తాడు, రాముడు తీసుకోడు, దానంగా ఇచ్చేస్తాడు. సీతాదేవిని పరిత్యజించాల్సి వచ్చినప్పుడు, నిండు గర్భిణిగా మళ్ళీ ఆమెను అడవికి పంపించాల్సి వచ్చినప్పుడు అందరినీ రాముడిని దూషించారు, భూషించారు, ఆక్షేపించారు. ఆంజనేయుడు ఏమన్నాడు తెలుసా?
శ్రీరామనవమి విశిష్టతపై ప్రత్యేక కార్యక్రమం ఈ బుధవారం 17వ తారీఖు ఉదయం 8:30 నుంచి 9:30 వరకు మీ పిఎంసిలో.